మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని చర్లపాలెం గ్రామంలో యాదవ సంఘం కమిటీ హాల్ నిర్మాణ భూమి పూజ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Hanumandla Madhavareddy memorial trust chairman Thorrur A M C chairman Hanumandla Tirupati Reddy, P A C S chairman Kakirala Hariprasad ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మా తాత పేరు మీద నేను పుట్టి పెరిగిన గ్రామానికి సేవ చేసే అవకాశం రావడం నా అదృష్టమని, చర్లపాలెం గ్రామ అభివృద్ధికి ఎప్పుడైనా అవసరమైతే ముందుండి పనిచేస్తానని తెలిపారు. యాదవ సమాజం స్థిరాభివృద్ధికి ఈ కమిటీ హాల్ ఎంతో దోహదపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సుంచు సంతోష్, మండల నాయకులు హనుమాండ్ల నరేందర్ రెడ్డి, మాజీ సర్పంచ్ హనుమాండ్ల శ్రీనివాస్ రెడ్డి, గ్రామ కాంగ్రెస్ అధ్యక్షులు నాగిరెడ్డి, సీనియర్ నాయకులు రవీందర్ రెడ్డి, మహేందర్, దేవరకొండ శ్రీనివాస్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
వార్డ్ నెంబర్ కొట్టు.
ఓ ఇక్కడ ఇంకో వార్డు నెంబర్ ఉన్నాడు.
ఏడి ఏడి ఇంకో వార్డ్ నెంబర్ పట్టు పట్టు.
ఆ, ఇంకో వార్డు నెంబర్ ఉన్నాడు.
లాంగ్ తీసుకో.
రైట్, పార తీస్తే
యాకన్నా అన్నం కప్పు, అరన్న కప్పు. సార్ ఇటు రమ్మని, ఇటు ముందుకు రాని గట్లా. ఇంకేం సార్ అమ్మా సంతన కప్పు.
ఈరోజు చర్లపాలెం గ్రామంలో యాదవ్ కమ్యూనిటీ వాళ్ళు కమ్యూనిటీ హాల్ అడగడం జరిగింది. గతంలో రెండు సంవత్సరాల క్రితమే వారు కోరిక కోరడం జరిగింది. సరే, ఇన్ని రోజుల తర్వాత ఈరోజు వారి కోరిక మేరకు మా తాతగారి పేరు మీద, మాధవరెడ్డి గారి పేరు మీద జ్ఞాపకార్థం ఈ కమ్యూనిటీ హాల్ నిర్మించడం జరుగుతుంది. అతిపెద్ద కమ్యూనిటీగా చర్లపాలెం గ్రామంలో యాదవుల యొక్క పాత్ర మరువలేనిది. వారు మా తాతల కాలం నుంచి ఎన్నో సహాయ సహకారాలు ఇస్తున్నారు కాబట్టి దానికి గుర్తుగా వాళ్ళు అడిగినందుకు వాళ్ళు ఈ నిర్మాణం చేపట్టడం జరిగింది. సో అందరికీ మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్.
ఈరోజు మన మార్కెట్ చైర్మన్ సోదరుడు తిరుపతి రెడ్డి గారు వారి తాతగారు అయినటువంటి హనుమాన్ల మాధవరెడ్డి గారి పేరు మీద ఈ గ్రామంలో యాదవ కులస్తులందరూ వారిని మా కమ్యూనిటీ వాళ్ళు కట్టేయాలని చెప్పి అడగడం, వాళ్ళందరినీ అడగడంలో తనలో ఆనందం, నా గ్రామ ప్రజలకు, నా గ్రామ యాదవులకు నేను కట్టిస్తే మా నాన్న మా తాత మా అందరి పేరు నిలబడుతుందనే ఉద్దేశంతో ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు. ఒక పదిహేను ఇరవై లక్షలు ఖర్చు పెట్టి ఈరోజు తీసుకున్నందుకు మార్కెట్ చైర్మన్ తిరుపతి రెడ్డి గారికి, వారి కుటుంబ సభ్యులకు, యాదవ కమిటీ సందర్భం తరఫున కూడా మేము ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. ఈ రోజుల్లో కోట్ల రూపాయలు ఉంటాయి కానీ పిల్లికి బిచ్చం పెట్టని వాళ్ళు చాలామంది ఉంటారు. పెడతాం పెడతామని చెప్తారు తప్ప ఎవరికి భోజనం పెట్టిన వాళ్ళు కూడా లేరు. కాబట్టి అటువంటి వ్యక్తులను కంపేర్ చేసుకున్నప్పుడు నేను తిరుపతి రెడ్డిని చూసుకున్నప్పుడు ఒకటే సంతోషపడతా ఉన్నాం. ఈ గ్రామంలో పుట్టినందుకు ఈ గ్రామ ప్రజలందరూ అదృష్టవంతులని అనుకుంటా ఉన్నాను. ఇది ఒకటే కాదు, మొన్న అర్జున కాలనీలో ఎల్లమ్మ గుడి కట్టినప్పుడు నేను ఆ రోజు కూడా చెప్పడం జరిగింది. ఇంకా కూడా నేను తిరుపతి రెడ్డి గారికి ఒకటే చెప్తా ఉన్నా, నువ్వైనా నేనైనా నా గ్రామంలో కూడా అంతే. ఇవాళ ఒక ఆర్టీసీ కండక్టరు పాపం క్యాన్సర్ వచ్చి బిడ్డ పెళ్లి రేపు ఇప్పుడే లక్ష రూపాయలు ఇచ్చి వస్తున్నా, అన్నదానం మొత్తం నేనే పెట్టుకుంటాను. ఎందుకంటే మనకు డబ్బు ఉండగానే శాశ్వతం కాదు. మన డబ్బు పది మందికి లాభం జరిగినప్పుడు, పది మంది పేద ప్రజలకు జరిగినప్పుడు మన కుటుంబము, మన పిల్లలు, మన మన తరతరాలు కూడా ఈ ప్రజల ఆశీస్సులు ఉంటాయి. ఏ రోగ రోగాలు లేకుండా మన పిల్లలు కూడా ఆశీస్సులు, ఈ ప్రజల ఆశీస్సులు జరుగుతాయని చెప్తా ఉన్నాం. నేను ప్రత్యేకంగా తిరుపతి రెడ్డి గారిని అభినందిస్తా ఉన్నా. నిన్ను నిండా నూరేళ్లు బతికి నీ గ్రామ ప్రజలకు ఇంకా నువ్వు సేవ చేసి మీ తాతగారు పేరైతే హనుమాన్ల మాధవరెడ్డి గారి పేరు నిలబెట్టినందుకు నీకు నువ్వు ఎన్ని కోట్ల రూపాయలు నీ దగ్గర లేవు, నువ్వేం వేల కోట్ల శ్రీమంతుని కాదు. కాకపోయినా నువ్వు చేసే ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగంలో నీకు వచ్చే నెలకు రెండు లక్షలు మూడు లక్షల రూపాయల ఇన్కంలో నా ఊరు ప్రజలకు పెట్టాలనే ఒక మంచి దృక్పథంతో ఉన్నందుకు తిరుపతి రెడ్డి గారిని ఈ మండలం తరఫున, నియోజకవర్గం తరఫున అభినందిస్తూ ఉన్నాం. ఎవరైతే కోట్లున్నాయి, మా దగ్గర కోట్లున్నాయి, మేము సెమీ గవర్నమెంట్ నడుపుతాం, కోట్లు ఇస్తామని చెప్పిండ్రు. మీ గ్రామంలో మీరు చేయలేకపోతే తిరుపతి రెడ్డి చేస్తున్నందుకు తిరుపతి రెడ్డిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం.
మా కమిటీ వాళ్ళు ఇచ్చినందుకు తిరుపతి రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
గత పది పదిహేను సంవత్సరాల కానుండి హనుమన్ల తిరుపతి రెడ్డి గారు గ్రామంలో అనేక సేవలు చేసుకుంటూ ఆపద వచ్చిన వాళ్ళకి అడిగినంత సహాయం చేస్తూ ఆరోగ్యరీత్యా, చదువుల రీత్యా రకరకాల కారణాలతో ఇబ్బంది పడుతున్న పేద ప్రజలను ఆదుకుంటూ గతంలో మా ఎస్సీ కాలనీలో లక్ష యాభై వేల పైసలతోటి ఒక గుడిని నిర్మాణం చేయడం జరిగింది. అదే రకంగా మళ్ళీ వెంటనే ఇంకో మా కాలనీ నుంచి అడగగానే వారికి కూడా నిర్మాణానికి ఒప్పుకొని భూమి పూజ చేయడం జరిగింది. అది కూడా కొంత నిర్మాణం దగ్గర పడ్డది. నిజంగా ఈరోజు తిరుపతి రెడ్డి గారు అనే వ్యక్తి మా చెర్లపల్లి గ్రామస్తుడు అయినందుకు మా అందరికీ గర్వంగా ఆనందంగా ఉంది. ఏ కష్టం వచ్చినా నేనున్నా అంటూ ఉన్న దాంట్లోనే తన సహాయం చేస్తూ ముందుకు పోతున్నాడు. మా చెర్లపాలెం గ్రామ ప్రజలకు ఆయన ఏం చేసినా మేము రుణం తీర్చుకోలేమని ఆనందం వ్యక్తం చేస్తున్నాం.
రెడ్డి వాళ్ళ తాత పేరు మీద కమ్యూనిటీ హాలు శాంక్షన్ చేసి కట్టిస్తాననడం చాలా సంతోషం. ఇటువంటి వ్యక్తులు చాలా అరుదు. తిరుపతి రెడ్డి గారు ఇదొక్కటే కాదు, చాలా చేస్తున్నాడు. నేను కూడా మా ముద్రా తరపున ఒక కమ్యూనిటీ హాలు నాకు ఈ దీనికి రాకముందుకే నాకు పది గంట క్రితం ఫోన్ చేసిండు సారు, మీ ముద్రాలకు కూడా నేను కట్టిస్తాను రామచందర్, మీరు ఏడ కట్టించుకుంటారో దానికి రెడీగా ఉండండి, ఫస్ట్ దాన్ని కూడా మేము ఇస్తామని చెప్పిండు. దాన్ని మా సంఘం వాళ్ళతో మాట్లాడి దాన్ని కూడా డేట్ ఫిక్స్ చేస్తాం.
చెర్లపాలెం అంటే తిరుపతి రెడ్డి గారు, తిరుపతి రెడ్డి గారు అంటే చెర్లపాలెం. చెర్లపాలెంలో గత ఎన్నికల సందర్భంగా మీరు మిమ్మల్ని నేను వచ్చి అడుగుతున్నా, మన గ్రామం నుంచి కంటెస్ట్ చేస్తున్నారు, మనందరం కష్టపడాలని చెప్పి ఆ రోజు యాదవ సంఘానికి మాట ఇచ్చి ఇలా గవర్నమెంట్ వెనక పోయినా, గవర్నమెంట్లో ఉన్న వెనక పోయినా కూడా ఏదైతే నేను మాట ఇచ్చిన్నో ఆ మాటకు కట్టుబడి నా వెంట ఉన్నందుకు మీ వెంట నేనుంటా, నా వెనక ఎవరున్నా లేకున్నా పెద్దల సహకారంతో మీ వెంట నేనుంటా అని చెప్పి ఇలా గవర్నమెంట్ పక్కకున్నా కూడా సారు ముందుకొచ్చి చెర్లపాలెంలో ఎవరు ఏ రకంగా కూడా ఏ రకమైన సహాయం అడిగినా కూడా గతంలో ఎల్లమ్మ గుడి కానీ, ఇలా యాదవ కమ్యూనిటీ కానీ, రేపు ముదిరాజులకు సంబంధించిన కమ్యూనిటీ కానీ గ్రామంలో ఎవరికి ఆపద వచ్చినా కూడా ఈరోజు నేనున్నా అని చెప్పి తిరుపతి రెడ్డి గారు ముందుకు రావడం మాకందరికీ చాలా సంతోషకరం. తీసుకుపోవాలని కోరుకుంటూ అందరికీ కూడా కృతజ్ఞతలు.